హే గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము ఇంట్లో వ్రతం పెట్టుకుంటున్నామండి. వ్రతానికి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలని వచ్చిన వాళ్ళకి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి వివేక్ ఫ్లవర్స్. ఇక్కడ మనకి ఏమేమి ఐటమ్స్ ఉంటాయంటే ఇత్తడి, వెండి, ప్లాస్టిక్ అండ్ నార్మల్ ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. గిఫ్ట్కి సంబంధించిన ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయి. మనకు కావాల్సినవి కొన్ని దొరుకుతాయి. సో అవి ఏమేమి ఉన్నాయని మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. వచ్చేయండి నాతో పాటు, చూడండి ఏమేమి ఉన్నాయనేది. ఇది దేవుడు బొమ్మలు ఇత్తడివి. ఇవి కలెక్షన్స్ చాలా బాగున్నాయి. నాన్ స్టిక్ ఐరన్ ప్యాన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద దీప కుందులు కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ ఫ్లవర్స్, నార్మల్ ఫ్లవర్స్, ఇత్తడి, వెండి అన్నీ ఉన్నాయండి. మనకి ఏమైతే కావాలో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మా కోడలి పిల్ల చూపిస్తుంది రాండి నాతో అని. ఇవంతా ఇత్తడివి. పాలరాయి అంటారు కదా అది. గిఫ్ట్ ప్యాక్ చేసి ఉన్నాయి కొన్ని. ఇత్తడి బాండీలు, ఇత్తడి గుండుగలు ఉన్నాయి. మంచి గాజు తాబేళ్ళు, నంది, వినాయకుడు, అమ్మవారు, ఏదో రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. డెకరేటివ్ ప్లేట్స్, నువ్వు పసుపు కుంకుమ వేసే ప్లేట్స్. ఇదేంటో అర్థం కాలేదు. ఇది వెండి లాగా ఉంది, సిల్వర్ కలర్లో ఉన్నాయి అవి ఏంటో. పెద్ద పెద్ద బుట్టలు కూడా ఉన్నాయి అక్కడ. అక్కడ చూస్తున్నాను చూడండి ఎదురుగా. అక్కడైతే ఫ్లవర్స్ స్టోర్ చేసి ఉన్నారు, రియల్ ఫ్లవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టున్నారు. మామిడాకులు కూడా ఉన్నాయి. ఇవన్నీ పంచలు, డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు. ఇది వచ్చేసి అమ్మవారికి డెకరేట్ చేయడానికి జోడీలు ఉన్నాయి. ఇదంతా ప్లాస్టిక్ పూల కలెక్షన్స్. పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ అవే.
ఇక్కడ ఇవన్నీ నవధాన్యాలు అనుకున్నాను, నవధాన్యాల్లో బియ్యం వేశారు, వడ్లే లేదు. ఇవన్నీ నవధాన్యాలు. ఈ సాంబ్రాణి కడ్డీలు, ఇవన్నీ విభూది బ్యాగ్స్, గిఫ్ట్ ఐటమ్స్ కదా అన్నీ, ఇవి గిఫ్ట్ ప్యాకింగ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. దీపాలు, మట్టి ప్రమిదలు, ఇవి కూడా పెద్ద బొట్లు. ఇక్కడైతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని రాసింది. మామిడి ఆకులు కూడా ఉన్నాయి చూడండి. బ్యాంగిల్స్ ఉన్నాయి. రిటర్న్ ఎక్స్చేంజ్ అనేది లేదంట, తీసుకెళ్ళాక మనం ఏం చేసుకోవాలి. దీపం ఉంది, వెంకటేశ్వర స్వామి, దుర్గామాత, వినాయకుడు ఎక్కువ ఉన్న వినాయకుడు వీడియోస్ ఎక్కువ ఉన్నాయి. ఇవి బట్టలు పిల్లలవి, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అంట. మట్టి ఐటమ్స్ కూడా ఉన్నాయి. వెండి బకెట్ అండి, బాగుంది చూడడానికి, కానీ కాస్ట్ మెన్షన్ చేయలేదు ఎంత ఉందో. బాగుంది. ఇది వెండి చెంబు. ఇది వచ్చేసి గొడుగు, దేవుడిపై పెడతాం కదా అదే. ఇవి కొప్పులో పెట్టుకున్నాయి అనుకుంటా వెనక జడలో. వచ్చి పసుపు కుంకుమ వేసుకుని ఒరిపాలాలు, ఒరిపాలాల పిండి. ఇవి గిఫ్ట్ ఐటమ్స్ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ భలే ఉన్నాయి. ఇది సిక్స్టీ డాలర్ అంట వెండి చెంబు. ఈ గ్లాస్ అయితే కాస్ట్ అయితే మెన్షన్ చేయలేదు. ఇత్తడివి ఇవి, రాగివి చెంబులు, గ్లాసులు అన్నీ బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇది ఇత్తడి చెంబు చిన్నది. చిన్న గాజులు భలే ఉన్నాయి అయితే, చిన్న సైజ్ అవి. అమ్మవారు అమ్మవారి విగ్రహం ఇది. ఇవైతే మట్టి ప్రమిదలు, ఒకటి రెండు డాలర్లు, ఐదు డాలర్లు అలా ఉన్నాయి కాస్ట్ అయితే.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.